Hello everyone, welcome back to our channel Sujatha vlogs and hauls. ఈరోజు kothimeera nilva pachadini ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడి సంవత్సరం అంతా నిలువ ఉంటుంది అండ్ ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికోసం ఒక పెద్ద కొత్తిమీర కట్ట కానీ లేకపోతే రెండు చిన్న కొత్తిమీర కట్టలు కానీ ఇలా కట్ చేసేసి వాష్ చేసేసుకొని ఇలా ప్యాన్ కింద ఆరబెట్టాలి. వాటర్ ఏమీ ఉండకుండా బాగా ఆరబెట్టేసుకోవాలి, లేదంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉండదు. ఇప్పుడు ఇలా ఆరబెట్టిన వాటిని ఒక బౌల్తో కొలుచుకోవాలి. ఇలా నాకు ఒక బౌల్లో సరిపోయింది కొత్తిమీర. ఈ బౌల్తోనే అన్నీ కొలుచుకోవాలి. ఒక బౌల్ కొత్తిమీరకి హాఫ్ బౌల్ ఎండుమిర్చిని తీసుకున్నాను. పావు కప్పు చింతపండుని తీసుకోవాలి. పావు కప్పు అంటే ఒక మన గుప్పెడికి సరిపోయేటట్టు తీసుకోవాలి. చూసారు కదా, ఒక పెద్ద బౌల్ లాగా వస్తుంది. ఆ సైజులో మనం చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని ఫస్ట్ వేడి వేడి నీళ్ళల్లో నానబెట్టాలి. ఇలా వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. వీటిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం హాఫ్ కప్ ఎండుమిర్చిని తీసుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని కొన్ని ఇలా తుంచుకొని యాడ్ చేసుకోవడం వల్ల విత్తనాలు కూడా బాగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఎండుమిర్చిని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకొని కొత్తిమీర మొత్తాన్ని యాడ్ చేసుకొని ఇలా బాగా మగ్గిపోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీరని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఆ తర్వాత మనం తాలింపుకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీనికి 4 నుంచి 5 గంటల వరకు ఆయిల్ పడుతుంది. ఇలా 4 to 5 tablespoons oil add చేసేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు అంటారు కదా, పోపు దినుసుల్ని కూడా యాడ్ చేసేసుకొని తర్వాత 2 ఎండుమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు ఇంగువాని యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పోపు మొత్తం బాగా చల్లారిపోవాలి. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, నానబెట్టిన చింతపండుని కూడా మొత్తాన్ని ఒకసారి మిక్సీలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్లు ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచి చూసి ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న కొత్తిమీరను కూడా దీంట్లోనే యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెత్తగా మిక్సీకి పట్టేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని మనం ఈ తాలింపులో యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పచ్చడి మొత్తాన్ని మనం తాలింపులో యాడ్ చేసేసుకొని తర్వాత మనం ఆవాలు మెంతుల్ని పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఉప్పు చూసుకొని రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్లో ఈ పచ్చడి, ఉప్పు, ఈ మెంతి పొడి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఈ పచ్చడిలోకి ఎండుమిర్చిని వాడాం, కారాన్ని అయినా వాడుకోవచ్చు, కానీ ఎండుమిర్చి వాడితే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అంతే అండి, సంవత్సరం పాటు నిలువ ఉండే kothimeera pachadi రెడీ. ఇది టిఫిన్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.